అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part twenty four విందాం. వైషు వైపు వీరంత ప్రేమగా చూస్తుంటే ఆ నల్లటి ఆకారం రగిలిపోతోంది. అయినా కూడా రేపటి రోజు నాదే కదా అనుకుని మిన్నకుండిపోయింది. ఎంగేజ్మెంట్ అయిపోవడంతో అందరూ భోజనాలకు వెళ్ళారు. ఎంగేజ్మెంట్ కింద హాల్లో భోజనాలు మేడ మీద ఏర్పాటు చేశాడు అచ్యుత్. అందరూ భోజనాలకు వెళ్ళిపోయాక వైషు గదిలోకి వచ్చి మంచం మీద కూర్చుని తన చేతికి వీరు పెట్టిన ఉంగరాన్ని తీయడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఎంతగా లాగుతున్నా కూడా అది చేతి నుండి ఊడి రావడం లేదు. దాని వంకే చూస్తూ, ఏంటే నీకు కూడా నీ ఓనర్లా బలుపు ఎక్కువ అనుకుంటా, ఎంత లాగినా ఊడి రావడం లేదు అంది కోపంగా. అవును, దానికి కూడా నీలా బలుపు ఎక్కువే అన్నాడు వీర్. ఆ మాటకి వెనక్కి తిరిగి చూసింది వైషు. ఇప్పుడు దానికి ఓనర్ నువ్వు కదా, అంటే నీ బలుపే దానికి కూడా వచ్చుంటుంది అన్నాడు వెటకారంగా చూస్తూ వీర్. అతని మాటలు కోపమొస్తుంటే ముక్కుపుటాలు ఎగరేస్తూ, అలా చూడకు, మండిపోతుంది. ఒక పక్కనే ఏడుస్తుంటే నీకు వెటకారంగా ఉందా అంది ఉక్రోషంగా. ఇందులో వెటకారమే ఉంది, నీ కొళ్ళంతా బలుపే కదా అన్నాడు దగ్గరకొస్తూ. వీర్ దగ్గరకొస్తుంటే వైషు దూరంగా జరుగుతూ, ఇదిగో నా దగ్గరికి రాకు, అసలే కోపంలో ఉన్నాను, దగ్గరకొస్తే నేను ఏం చేస్తాను నాకే తెలియదంటూ వెనక్కి వెనక్కి వెళ్తూ అద్దం అడ్డు రావడంతో దాన్ని ఆనుకుని నిలబడిపోయింది వైషు. అద్దానికి జారబడి నిలబడున్న వైషు తన దగ్గరగా వెళ్ళిన వీరుగుండెల మీద చేతుల నుంచి దూరంగా ఉండంది వైషు ముఖాన్ని పక్కకు తిప్పుకుని. ఎంత దూరంగా ఉండాలి, ఇంత దూరంగానా అంటూ తన గుండెల మీద ఉన్న వైషు చేతులను పట్టుకుని పైకి లేపి అద్దానికి ఆంచి గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడు వైషు పూర్తి శరీరం అద్దానికి ఆంచబడి ఉంది. వీర్ తనకు అత్యంత సమీపంగా ఉండడంతో అతని వెచ్చటి శ్వాస తన ముఖాన్ని తగులుతుంటే గట్టిగా కళ్ళు మూసుకుంది వైషు. కళ్ళు మూసుకున్న ఆమె వైపు చూస్తూ చిన్నగా నవ్వి ఆమె చేతులను వదిలి అలాగే ఆమె మెడ మీదుగా చేతులను కిందకి జాచాడు వీర్. కొన్ని క్షణాల తరువాత తన మెడ మీద ఏదో ఉందనిపించి సగం కళ్ళు తెరిచిన వైషు తన కళ్ళ ముందు వీర్ లేకపోవడం చూసి పూర్తిగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ వీడెక్కడికి పోయాడు అనుకుంటూ మెడ మీద చేతులతో తడుముకుంది. వెంటనే కళ్ళు పెద్దవి చేసి వెనక్కి తిరిగి అద్దంలో చూసుకుంటూ తన మెడలో ఉన్న పెండెంట్ వైపు చూసి, ఇది నేను ఆ రోజు షాప్లో చూసిన పెండెంట్ కదా అని అనుకుని ఇక్కడికి ఎలా వచ్చింది అంటే వీర్ దీన్ని నా కోసం కొన్నాడా, అంటే అతను నా ఇష్టాన్ని అర్థం చేసుకున్నాడా అనుకుంటూ వీర్ కోసం వెతుకుతూ బయటకు వెళ్ళింది. బయట వీర్ చిన్నపిల్లలతో ఆడుతూ కనిపించాడు. అతని దగ్గరికి వెళ్ళి నేను వచ్చానన్నట్టుగా గొంతు సవరించుకుంటుంది వైషు. అయినా కూడా తన వైపు చూడలేదు వీర్. పిల్లలతో ఆడుతూ బిజీగా ఉన్నాడు. వీర్ తన రాకను గుర్తించలేదని మళ్ళీ ఉహు ఉహు అని దగ్గుతున్నట్టుగా యాక్షన్ చేసింది వైషు.
ఆమె యాక్షన్ చేస్తుంటే వెనక్కి తిరిగి చూసి, విక్స్ బిళ్ళ కావాలా, నీ గొంతు బాలేనట్టుగా ఉంది అన్నాడు వస్తున్న నవ్వుని పెదవి చివర దాస్తూ. నాకు విక్స్ బిళ్ళ వద్దు, రూపాయి బిళ్ళ వద్దు, ముందు చెప్పు, ఈ పెండెంట్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అంది మెడలో ఉన్న పెండెంట్ని చేత్తో పట్టుకుని చూపుతూ. ఎలా వస్తుంది, కొంటే వస్తుంది అన్నాడు వెటకారంగా. ఓహో అలాగా, నేను ఇంకా నువ్వు కొట్టేస్తూ వచ్చిందనుకున్నానంది వైషు ఇంకా వెటకారంగా. నీ బుద్ధులు నాకంటకట్టకు తల్లి అన్నాడు పెద్దగా నవ్వేస్తూ వీర్. తనంత మాటన్నా కూడా అదేం పట్టించుకోకుండా అతను నవ్వుతుంటే అతని బుగ్గల్లో పడే సొట్టలను చూస్తూ ఉండిపోయింది తింగరదానిలా. తన్నే చూస్తున్న వైషు ముఖం మీద చిటికేస్తూ ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు వీర్. ఏం లేదు, కొంటే కొన్నావు, మరి ఇది నాకెందుకు ఇచ్చావు అంటున్నానంది కూపి లాగుతున్నట్టుగా చూస్తూ. అది నీకు నచ్చింది కాబట్టి ఇచ్చాను అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. నాకు నచ్చిందని నీకెలా తెలుసు అంది అతని కళ్ళలోకి సూటిగా చూడలేక కళ్ళు కిందకి దించేస్తూ. నిన్ను ఇష్టపడుతున్నాను కదా, అందుకే నీ మనసులో నువ్వేది కోరుకుంటే దాన్ని నీకు ఇవ్వాలనిపిస్తోంది, ఏం చేస్తాను చెప్పు అన్నాడు భుజాలు ఎగరేస్తూ. అది విన్న వైషు తన కళ్ళను గుండ్రంగా తిప్పుతూ, అబ్బచ్చా, నా చెవిలో క్యాబేజ్ పువ్వులు ఏమైనా కనిపిస్తున్నాయా నీకు, నువ్వు చెప్పేది నేను నమ్మేయడానికి అంది నడుము మీద చేతులు వేసుకుని నిలబడి అతన్నే చూస్తూ. అయితే నువ్వు నమ్మాలంటే నేనేం చేయాలి అన్నాడు ఆమె వైపు స్ట్రైట్గా చూస్తూ. సరే, ఇప్పుడు నేను నా మనసులో ఏం కోరుకున్నానో దాన్ని నాకు ఇవ్వు సరేనా అంది మనసులో ఒక దాన్ని తలుచుకుంటూ. దాంతో రెండు నిమిషాలు ఆలోచించి వైషు బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టాడు వీర్. వీర్ ముద్దు పెట్టిన బుగ్గ మీద చెయ్యి వేసుకుని, ఇదేంటి నేను కోరుకున్నది ఇవ్వమనంటే ఇలా ముద్దు పెట్టావంది కోపంగా చూస్తూ. ఇప్పుడు నీ మనసులో కోరుకున్నది ఇదేగా అన్నాడు కళ్ళెగరేస్తూ. నేనేమిది కోరుకోలేదు, నువ్వు కావాలని నన్ను ముద్దు పెట్టుకున్నావు దొంగ మొహం అంటూ వీర్ని తిడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే వెళ్తున్న వైషు పూలజడ పట్టుకుని వెనక్కి లాక్కున్నాడు వీర్. హే, ఏం చేస్తున్నావు? ఇంట్లో చుట్టాలున్నారు, ఎవరైనా చూస్తే బాగోదు, వదులు అంది అతని చేతులను తప్పించుకోవడానికి గింజుకుంటూ. వదులుతానులే కానీ ముందు నా ముద్దు నాకు ఇచ్చేసే అన్నాడు కొంటెగా చూస్తూ. నీ ముద్దు నీకు ఇవ్వడం ఏంటి అంది అతని వైపు చిరాగ్గా చూస్తూ వైషు. అదే ఇప్పుడు నీకు ఇచ్చానుగా, నువ్వు దాన్ని కోరుకోలేదని చెప్పావుగా, అందుకే నా ముద్దు నాకు ఇచ్చేసే, కమాన్ అంటూ బుగ్గను ముందుకుంచాడు వీర్. నేనివ్వను అంది చుట్టూ చూస్తూ వైషు.
ఇవ్వవా అంటే నువ్వు కోరుకున్నది అదేనా అన్నాడు. ఛీ, నేనేం అది కోరుకోలేదంది ముఖాన్ని వెగటుగా పెట్టుకుంటూ. అవునా, అయితే నా ముద్దు నాకు ఇచ్చేసే అన్నాడు మళ్ళీ ముందు కొంగి. నేను ఇవ్వను పో అంది దూరంగా జరిగి. నువ్వు ఇవ్వకపోతే ఇందాక నువ్వు కోరుకున్నది అదే అని నేను ఫిక్స్ అవుతాను, నీ ఇష్టం మరి అన్నాడు కొంటగా చూస్తూ వీర్. వాటెవర్, నువ్వేమనుకుంటే నాకేంటి అంటూ అతని వెనక్కి తోసి విసురుగా లోపలికి వెళ్ళిపోయింది వైషు. వెళ్తున్న వైషుని చూస్తూ చిన్నగా నవ్వుకున్నాడు వీర్. వీళ్లను చూస్తూ కోపంతో రగిలిపోతోంది ఆ నల్లటి ఆకారం. భోజనాలు అయ్యాక చుట్టాల్లో కొందరు వెళ్ళిపోయారు, కొందరున్నారు. వీరికి రెస్ట్ తీసుకోవడానికి మేడ మీద గదినిచ్చారు. సాయంత్రం అవ్వడంతో అందరికీ కాఫీలు పెట్టి తెచ్చిన కాంతం వైషు దగ్గరికి వచ్చి, వెళ్ళబ్బాయికి కాఫీ ఇచ్చిరా అంది. మీ అబ్బాయికి నువ్వే వెళ్ళి ఇచ్చుకో, నన్నెందుకు ఇమ్మంటున్నావు అంది చిరాగ్గా మొహం పెట్టుకుని వైషు. అలా అన్న వైషు డిప్పు మీద ఒక్కటిచ్చి, కాఫీ మంది మా అబ్బాయికి కాదు నా మనవడికి అంది. అప్పుడు అర్థమైంది వైషుకి కాఫీని తీసుకువెళ్ళి వీరికి ఇమ్మంటోంది అని. దాంతో వెంటనే, నేనివ్వను, నువ్వే ఇచ్చుకోపో అంది మూతి తిప్పుకుని. ఒసే, తను నీకు కాబోయే భర్త, మీకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది, అంటే అతను నీకు సగం భర్త అయిపోయాడు, కాబట్టి అతని పనులన్నీ నువ్వే చేయాలి. వెళ్ళు, ఈ కాఫీ ఇచ్చేసిరా. చెప్పడం మర్చాను, అబ్బాయితో తింగర వేషాలు వేయకు, అసలే అబ్బాయి మెత్తన అంది కాంతం. ఏంటి మెత్తనా, ముట్టుకుని చూసావా ఏంటి అలా చెప్తున్నావు అంది పగలబడి నవ్వుతూ వైషు. వైషు అలా నవ్వుతుంటే మళ్ళీ డిప్ప మీద ఒక్కటిచ్చి, మెత్తన అంటే మెతకతనం కలవాడని అర్థం అంది బామ్మ. బామ్మ కొట్టిన చోట చేత్తో రుద్దుకుంటూ, వాడు నువ్వనుకున్నట్టుగా అంత మెతక మనిషి ఏం కాదంది గుర్రుగా చూస్తూ. సర్లే ముందు వెళ్ళి కాఫీ ఇచ్చిరా అంటూ వైషుని మేడ మీదకు పంపింది కాంతం. తను కట్టుకున్న చీర అవ్వడంతో దాన్ని హ్యాండిల్ చేయలేక ఒక చేత్తో కాఫీ కప్ని ఇంకో చేత్తో చీరను అతి కష్టం మీద హ్యాండిల్ చేస్తూ మేడ మెట్లెక్కి వీరున గదిలోకి వెళ్ళింది తలుపు తట్టి. తలుపు తట్టిన శబ్దానికి కమీన్ అంటూ అటుగా చూశాడు వీర్. ఒక చేత్తో చీర కుచ్చుళ్లను ఇంకో చేత్తో కాఫీ కప్ని పట్టుకుని తలుపు తీసుకుని గదిలోకి వస్తున్న వైషు కనిపించింది అతనికి. వైషుని అలా చూస్తూనే అతని కళ్ళు పెదవులు రెండూ విచ్చుకున్నాయి. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.